అందరికీ నమస్కారం. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారి మరో మంచి కథ. కథ పేరు భాస్కర్కి ఒక ఉత్తరం. తుఫాను సమయంలో సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది అతని మనసు. తేనెతుట్ట మీద రాయి వేసినట్టు చుట్టుముడుతున్న జ్ఞాపకాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మనసులో ఏదో ఆవేదన, ఆందోళన. కళ్ళు మూసుకుని కాసేపు శ్వాస మీద దృష్టి కేంద్రీకరించాడు. అలజడి కాస్త తగ్గింది. ఓ గ్లాసు చల్లటి మంచినీళ్లు తాగాడు. జేబులోంచి ఆ ఉత్తరం తీసుకుని మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన భాస్కర్, ఈమెయిల్స్, సెల్ ఫోన్ సంభాషణలు, మెసేజ్లు, వాట్సాప్లో చాటింగ్లు చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఇంత పెద్ద ఉత్తరం అది నా దగ్గర నుంచి వచ్చిందంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. నీకే కాదు, ఉత్తరం రాసిన నాకు వింతగానే ఉంది. కాగితం మీద కలం పెట్టి 4 వాక్యాలు రాయడం పూర్తిగా అలవాటు తప్పిపోయిందేమో, ఉత్తరం రాయడం శ్రమగానే అనిపించింది. కానీ ఇంక దారి లేదు. నేను ఫోన్ చేస్తే నువ్వు తీయవు, మీటింగ్లో ఉన్నాను తర్వాత ఫోన్ చేస్తాను అని తప్పించుకుంటావు. ఒకవేళ తీసినా మన ఇద్దరికీ మాటలు దొరకవు. హాయ్, ఎలా ఉన్నావు, ఆ తర్వాత బాయ్, అంతే. నాలుగో మాట మాట్లాడుకోలేము. మన ఇద్దరి మధ్య చెప్పలేనంత దూరం ఏర్పడిపోయింది. దాన్ని దాటుకు రావాలంటే చాలా కష్టమైన వ్యవహారం. ఆ అగాధం ఛేదించుకుని నా మనసులోని ఆలోచనలను నీతో పంచుకోవాలంటే ఇలా ఉత్తరం రాయడం ఒక్కటే మార్గంగా అనిపించింది నాకు. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. అసలు కవరు తెరిచి చూస్తావా? నా పేరు చూడగానే చించి అవతల పారేస్తావా? చదవడం మొదలుపెట్టినా ఏమిటి సొదా అని విసుక్కోకుండా చివరిదాకా చదువుతావా? మనసులో సందేహంగానే ఉంది. దైవం మీద భారం వేసి రాస్తున్నాను. నువ్వు చదువుతావనే ఆశతో రాస్తున్నాను. రాయాలని తపనతో మొదలుపెట్టాను, కానీ ఏం రాయాలి, అసలు ఎక్కడి నుంచి ప్రారంభించాలో అర్థం కావట్లేదు. ఎన్నో సంఘటనలు, ఎన్నో జ్ఞాపకాలు. నాకంటే 4 ఏళ్లు చిన్న నువ్వు. అమ్మా నాన్నలకు మొదట ఒక పిల్లవాడు పుట్టి 2 ఏళ్లు పెరిగి ఏదో జబ్బు చేసిపోయాడుట. తర్వాత నేను. నా తర్వాత పుట్టిన మగపిల్లాడు పురుట్లోనే పోయాడు. నువ్వు ఆఖరివాడివి. 4 కాన్పుల కన్నా దక్కింది వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరే మాకు 2 కళ్ళు అని అమ్మ అందరికీ చెప్పుకుని బాధపడటం నాకింకా గుర్తే. మనకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. మధ్యతరగతి కుటుంబం. నాన్నగారిది చిన్న ఉద్యోగం. అమ్మ ఓర్పు నేర్పు కల ఇల్లాలు కాబట్టి చక్కగా సంసారాన్ని లాక్కొచ్చింది. మనిద్దరినీ అరచేతుల్లో పెట్టుకుని పెంచారు అమ్మా నాన్న. నాన్నంటే భక్తే తప్ప భయం ఉండేది కాదు. ఇక అమ్మ మనకి బొమ్మ.
సముద్ర స్నానాలకు, తిరునాళ్లకు, శుభకార్యాలకు, సినిమాలకు నలుగురం కలిసే వెళ్ళేవాళ్ళం. ఉన్నంతలో దర్జాగా ఉన్న మన కుటుంబాన్ని చూసి మురిసిపోయేవాళ్ళు అందరూ. అపురూపంగా గడిచింది మన బాల్యం. ఇద్దరం చిన్నప్పటి నుంచి ఒకే చోట చదువుకున్నాం. ముందు ఒకే కాన్వెంట్లో, తర్వాత ఒకే కాలేజీలో. నాకు సైకిల్ తొక్కడం నువ్వే నేర్పించావు. నేను చదువు పూర్తి చేసి ఉద్యోగంలో చేరాను. ఆ తర్వాత ఏడాదికే నా పెళ్ళయింది. మీ బావగారికి బాంబేలో ఉద్యోగం. పెద్దవాడిని ఎవరినో పట్టుకుని నన్ను బాంబేకి ట్రాన్స్ఫర్ చేయించారు. పెళ్ళైన 6 నెలల తర్వాత బాంబేకి ప్రయాణమయ్యాను. అక్క వెళ్ళిపోతే మనం ఎలా ఉంటాం? దాన్ని ట్రాన్స్ఫర్ చేయించే బదులు బావగారినే ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించి ఉంటే అక్క ఇక్కడే ఉండేది. ఇప్పుడు అంత దూరం వెళ్ళిపోతోంది, ఎట్లా అమ్మా అని అమ్మని కావలించుకుని నువ్వు ఏడవడం నాకు ఇంకా కళ్ల ముందు మెదులుతోంది. ఆడపిల్ల కాపురానికి వెళ్ళక తప్పుతుందా? వస్తూ పోతూ ఉంటుందిలే అని నిన్ను ఓదార్చిందమ్మ. నేను బాంబే వచ్చేశాను. క్రమం తప్పకుండా ఉత్తరాలు రాసుకునేవాళ్లం. మొదటిసారి కడుపుతో ఉండి పురిటికి వచ్చినప్పుడు నువ్వు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. దానితో సినిమాలకి షికార్లకి తిరిగితే నీ చదువు కాస్త చెట్టెక్కుతుంది అని నాన్నగారు కోపడ్డా వినేవాడివి కాదు. సుధీర్ని, ఆ తర్వాత 2 ఏళ్లకు పుట్టిన సుమంతుని తగని ముద్దు చేసేవాడివి. నీ చదువు పూర్తి కావటం, వెంటనే ఉద్యోగం, తర్వాత 3 ఏళ్లకి నీ పెళ్లి, నువ్వు తండ్రివయ్యావు. ఆ సమయంలోనే నాన్నగారు రిటైర్ అయ్యారు. మాకున్నది వాడొక్కడు, వాడి దగ్గరే ఉంటాం అని నిర్ణయించుకున్నారు. ఆయన డబ్బు సగం, నీ డబ్బు సగం వేసి ఇల్లు కట్టుకున్నారు. అమ్మా నాన్న సంతోషంతో పొంగిపోయారు. బాధ్యతలు తీరిపోయాయి, ఇక పిల్లల్ని మనవాళ్ళని చూసుకుంటూ హాయిగా కాలక్షేపం చేస్తామని సంబరపడిపోయారు. అయితే ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఊహించని విధంగా మారిపోయింది వాళ్ళ జీవితం. మన ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. అవి ఎందుకు వచ్చాయి, కారణం ఎవరు అని పరిశోధనలు అనవసరం. ఎవరిది తప్పు అని ఆరాలు అనవసరమే. ఎందుకంటే నేను చేసింది ఒప్పు, తప్పంతా వారిదే అనిపించడం మానవ సహజం. ఇందుకు ఇంకెవరో బాధ్యులు అని నేరం ఇంకెవరి మీద కొన్నెట్టడం అవివేకం. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనమిద్దరం స్థిరంగా నిలబడకపోవటం మన తప్పు. అలా నిలబడి ఉంటే ఈ గొడవలన్నీ వచ్చేవే కావు. శకుని చెప్పిన చెప్పుడు మాటలు విని దుర్యోధనుడు పెడమార్గం పట్టాడు. కాని కన్నతల్లి కైక ప్రలోభానికి భరతుడు లొంగలేదు కదా. కాలమహిమ అనాలో, మన కర్మం అనుకోవాలో, అది మనకి గొడ్డలి పెట్టయింది. ఇంత చదువుకున్నాం, ఇన్ని తెలివితేటలున్నాయి, అయినా సమయం వచ్చేసరికి అవేవీ మనకు ఉపయోగపడలేదు. ఇద్దరికిద్దరం మూర్ఖుల్లాగానే ప్రవర్తించాం. మన ఇద్దరి మధ్య దూరం ఏర్పడిపోయింది. మాట్లాడుకోవడం మానేశాం, పోట్లాడుకోవడం ప్రారంభించాం.
తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నే రెండంటా అన్నట్లే తయారయ్యాం. రాకపోకలు ఆగిపోయాయి. ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరం అకారణంగా వైరం పెంచుకుని దూరం అయిపోయాం. ఏం వాడు మాట్లాడకపోతే నాకు జరగదా అని నేను, దాన్ని బ్రతిమాలడానికి నాకేం కర్మ అని నువ్వు బిగుసుకు కూర్చున్నాం. అక్కడే మనం చాలా తప్పు చేశాం. మన పంతాలు పట్టింపులు వీటి గురించి ఆలోచించాం గాని మన చుట్టూ మన వాళ్ళున్నారు, మన విరోధం ప్రభావం వాళ్ళ మీద పడుతుంది, వాళ్ళు నష్టపోతారు అనే ఆలోచనైనా రాలేదు మనకి. ఫలితం మన పిల్లల జీవితంలో ఎన్నో సరదాలు కోల్పోయారు. నా పిల్లలు మేనమామ ఆప్యాయతకు దూరమయ్యారు. నీ పిల్లలు మేనత్త ప్రేమ నుండి వంచింపబడ్డారు. మా పిల్లలు చిన్నప్పుడు అమ్మా మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళారు సెలవులకి, మనం ఎందుకు వెళ్ళట్లేదు అని అమాయకంగా అడుగుతూ ఉంటే ఏవో ఉన్నవి లేనివి కల్పించి కట్టుకథలు చెప్పి దాటేసేదాన్ని. ఇదంతా నేను నీకు చెప్పడం అనవసరం. నేను ఎదుర్కొన్న పరిస్థితులే నువ్వు ఎదుర్కొని ఉంటావు. అత్తయ్య గురించి అడిగిన నీ పిల్లలకు నువ్వు ఏవో కట్టుకథలు చెప్పే ఉంటావు, అవునా? వాళ్ళు సరే, పిల్లలు నిమిషంలో మర్చిపోతారు. మన విరోధం వల్ల అమ్మా నాన్నలు ఎంతో నలిగిపోయారు. మొదట్లో పెద్దరికం వహించి మనకు నచ్చజెప్పాలని వ్యర్థ ప్రయత్నం చేశారు. కరవమంటే కప్పకు కోపం, వదలమంటే పాముకు కోపం. అడకత్తెరలో పోకచెక్కలా అయిపోయింది వాళ్ల పని. ఏ తల్లిదండ్రులకైనా పిల్లల మీద అపారమైన ప్రేమ ఉంటుంది. పెద్ద వయస్సు వచ్చాక ఆ ప్రేమ మరింత ఎక్కువ అవుతుంది. ఆ వయసులో ఏ పని ఉండదు కాబట్టి తీరిగ్గా కూర్చుని పిల్లల్ని తలుచుకోవడమే వాళ్ళకి కాలక్షేపం. అమ్మా నాన్నలకి ఆ అదృష్టం కూడా లేకుండా పోయింది. నీ దగ్గర నీ ఇంట్లో ఉంటున్నారు. నీకు నేను బద్ధ శత్రువుని. ఆ ఇంట్లో నా పేరెత్తడమే మహాపాపం. వాళ్ళకేమో కడుపు తీపి, దూరాన ఉన్న కూతురు మీద మమకారం. ఎంత నరకం అనుభవించారో తలుచుకుంటేనే ఒళ్ళు జల్లరిస్తుంది. నేను నీ ఇంటి గడప తొక్కను కాబట్టి వాళ్ళిద్దరే నా దగ్గరకు వచ్చి నెల రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ అదే పరిస్థితి. నీ ప్రసక్తి తెస్తే నాకు ఒళ్ళు మండిపోయేది. అలా ఓ సంవత్సరం తర్వాత మరో సంవత్సరం గడిచిపోయాయి. మన ఇద్దరి ఇళ్లలో ఎన్నో శుభకార్యాలు, వేడుకలు జరిగాయి. వీలైనంత వరకు సెలవు దొరకలేదని వంకపెట్టి ఎగ్గొట్టాం. విధ కర్మమా అని వచ్చినా మొదటి బంతిలో ఓ ముద్ద తినేసి చల్లగా జారుకునేవాళ్ళం. సుఖాల్లోనే కాదు, కష్టం వచ్చినప్పుడు కూడా ఒకరినొకరు పలకరించుకుని సానుభూతి చూపించుకోలేదు మనం.
కిందటేడు నాన్నగారికి సుస్థి చేసింది. హాస్పిటల్లో చేర్పించారు. ఆ విషయం పెదనాన్నగారి అబ్బాయి వాసు నాకు ఫోన్ చేసి చెప్పాడు. వెంటనే వచ్చి వాలిపోయాను. తిన్నగా హాస్పిటల్కే వచ్చాను. నువ్వక్కడే ఉన్నావు. పొడిగా పలకరించుకున్నాం. నాన్నగారికి గుండెపోటు వచ్చింది. ఆపరేషన్కి తట్టుకునే స్థితిలో లేదు ఆయన శరీరం. మందుల ద్వారానే తగ్గాలి అన్నారు డాక్టర్. 2 వారాలు హాస్పిటల్లో ఉన్నారు నాన్నగారు. కాస్త కోలుకున్నారు. ఆ వేళ రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు డాక్టర్. నాన్నగారి మొహం పాలిపోయింది. మరో వారం రోజులు ఇక్కడే ఉండనివ్వండి డాక్టర్ గారు అన్నారు పాపం దీనంగా. డాక్టరు ఆశ్చర్యపోయాడు. పేషెంట్లందరూ ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని ఆరాటపడతాడు. డిశ్చార్జ్ చేయండి అని మా ప్రాణాలు తోడేస్తారు. మీరేంటి ఇక్కడే ఉంటానంటున్నారు అని అన్నాడు ఆయన. ఇంటికి వెళితే మళ్ళీ తిరగబెడితే మళ్ళీ పరిగెట్టుకు రావాలిగా. ఇక్కడే ఇంకో 10 రోజులు ఉండి పూర్తిగా తగ్గాక వెళ్తాను అని పసిపిల్లవాడిలా ప్రాధేయపడి అడిగారు. ఆయన నవ్వేశారు. పూర్తిగా తగ్గింది, అందుకే పంపిస్తున్నాం, ఇంటికెళ్ళి మందులు వాడండి అనేసి వెళ్ళిపోయాడు. ఎవరూ లేకుండా చూసి నా చెయ్యి పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు నాన్నగారు. ఇక్కడ ఉన్నంతసేపు నా దగ్గరే ఉంటావమ్మా నువ్వు, ఇంటికి వెళితే నువ్వు అక్కడికి రావు, వస్తే గాని వీల్లేదు అని బలవంతం చేసే స్థితిలో నేను లేను అన్నారు పాపం. నాకు బాధేసింది. నా దగ్గరికి రండి నాన్న, కొన్నాళ్ళు నా దగ్గరుండి రావచ్చు అన్నాను. ఇన్నాళ్ళు వచ్చాను, ఉన్నాను, ఇక ఆ ఆశ కూడా లేదమ్మా. అంత దూరం ప్రయాణం చేసే శక్తి లేదు నాకు. ఈ సమయంలో కొడుకు నుంచి దూరంగా వెళ్ళడం కూడా మంచిది కాదు. కానీ ఆ భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నారు. నాన్న ఇంటికి వెళ్ళారు. నేను నా ఇంటికి వచ్చేశాను. రోజు ప్రొద్దున్న డ్యూటీకి వెళ్తూ కారెక్కగానే నాన్నగారికి ఫోన్ చేసేదాన్ని. ఆఫీసుకి చేరేదాకా ఆ గంటసేపు కబుర్లు చెప్పేదాన్ని. 8:30కి నా ఫోన్ వస్తుందని పెందలాడే లేచి స్నానం టిఫిన్ ముగించి మందులు వేసేసుకుని కుర్చీలో కూర్చునేవారుట నాన్నగారు. ఎన్నో కబుర్లు చెప్పేవారు. అన్నీ నా చిన్నప్పటి కబుర్లే. తల్లి, నీకు గుర్తుందా, నీ చిన్నప్పుడు అట్ల తద్దికి ఉయ్యాల వేయించేవాడిని. నాకు ప్రమోషన్ వచ్చినప్పుడు నీకు నాచు రంగుకి దానిమ్మ పువ్వు రంగు అంచు ఉన్న కంచిపట్టు పరికిణి కొనిపెట్టాం. అది కట్టుకుని మెళ్ళో పలకసర్లు, చేతికి వంకీలు పెట్టుకుని బాలా త్రిపుర సుందరిలా ఉండేదానివి అంటూ ఎప్పటెప్పటి విషయాలు చెప్పేవారు. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి సంతోషపడిపోయేవారు. మీకు ఆయాసం వస్తోంది, ఇక చాలు నాన్న అని అమ్మ బలవంతాన ఫోన్ లాక్కునేది.
అమ్మ నాతో ఫోన్లో మాట్లాడడం నాన్నగారికి హైరానా అవుతుందేమో, పోనీ ఫోన్ చేయడం తగ్గించనా అని అడిగేదాన్ని. అయ్యో, ఆ పని చేయకు, ఈ వయసులో ఆయనకి ఏమాత్రం సంతోషం తృప్తి అయినా కలగనివ్వు అంది అమ్మ. 8 నెలలు అలా గడిచాయి. బాబాయ్ దగ్గర నుంచి ఒకరోజు ఫోను, నాన్న లేరని. నాన్న ఆరోగ్యం బాగోలేదు, ఏదో రోజు అటువంటి వార్త వినాల్సి వస్తుందని మానసికంగా సిద్ధపడే ఉన్నాను. తెలియగానే భరించడం కష్టమైపోయింది. వెంటనే బయలుదేరాం. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ ఇంటి గడప తొక్కాను. గుమ్మంలోనే ఎదురయ్యావు నువ్వు. బావగారు ఫ్లైట్ టికెట్లు శ్రమ పడకుండా దొరికాయా అని నువ్వు అడిగావు. ఆ భాస్కర్, మామయ్య గారిని ఇవాళ తీసుకెళ్తారా రేపొద్దున్నా అని మీ బావగారు నిన్ను అడిగారు. ఒకే రక్తం పంచుకుని ఒకే తల్లి కడుపును పుట్టిన మనిద్దరం తండ్రిని పోగొట్టుకున్న ఆ విషాద సమయంలో ఎదురెదురుగా ఉండి ఒకరినొకరం పట్టుకుని బావురుమని ఏడ్చే సామరస్యం కూడా లేనంత దూరం అయిపోయాం. ఇప్పుడు తలుచుకుంటే గుండె మండిపోతోంది. నాన్నగారి అంత్యక్రియలు జరిగిన మర్నాడే బయలుదేరారు మీ బావగారు పిల్లలు. వాళ్లతో నేను ప్రయాణం అయితే బంధువులంతా తిట్టిపోశారు. 12 రోజులు ఉండాల్సిందే అన్నారు. నీకు నాకు కూడా అదో అగ్ని పరీక్ష. ముళ్ళ మీద ఉన్నట్లే ఉన్నాం ఇద్దరం. నువ్వు కర్మ చేస్తున్నావు, ఇల్లు కదలకూడదు. నాకేమో ఆ ఇంట్లో ఊపిరాడదు. అందుకే ఏదో పని కల్పించుకుని ఇంటి పట్టున ఉండకుండా పగలంతా రోడ్ల మీదే ఉండేదాన్ని. క్షణమొక యుగంలా ఆ 12 రోజులు గడిపేశాను. 12వ రోజు దీపం చూడకూడదు అన్నారు. అందుకే మా ఆఫీస్ గెస్ట్ హౌస్కి మారిపోయాను. మర్నాడు ఇంటికొచ్చాను. కొన్నాళ్ళు అమ్మని నాతో తీసుకెళ్తాను అన్నాను. పుట్టింటి వాళ్ళు తీసుకెళ్లి నిద్ర చేయించాక తీసుకెళ్ళొచ్చు అన్నారు. టికెట్లు బుక్ చేసి ముంబై వచ్చేశాను. నెల మాసికానికి వచ్చి ఆ రాత్రి గుళ్ళో నిద్ర చేసి మర్నాడే అమ్మని తీసుకుని వచ్చేశాను. అమ్మలో ఎంతో మార్పు వచ్చింది. స్తబ్దుగా తయారైంది. మౌనంగా కూర్చుంటుంది. మనం పలకరిస్తే ముక్తసరిగా సమాధానం చెప్తుంది. ఏ గుడికో వెళ్దామమ్మా అన్నా నేను రాను అంటుంది. ఆవిడకి తగిలిన దెబ్బ సామాన్యమైనది కాదు. 50 ఏళ్లు కలిసి జీవించిన జీవిత భాగస్వామిని పోగొట్టుకుంటే ఆవేదన భరించడం నరకమే కదా. ఆ గాయాన్ని కాలమే మాన్పాలి అనుకున్నాను. అమ్మ నా దగ్గరకు వచ్చి నెల దాటింది. నేను లేని సమయంలో నువ్వు అమ్మతో మాట్లాడావో లేదో నాకు తెలియదు. నేను అమ్మని అడగలేదు, నిన్ను అడగలేదు. మాటలే మానేసిన తర్వాత ఇప్పుడు హఠాత్తుగా ఈ ఉత్తరం నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉండొచ్చు. బలమైన కారణమే ఉంది. నిన్న జరిగిన ఒక సంఘటన నా మనసును తూట్లు పొడిచేసింది. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. నిన్న నా కొలీగ్ సునీత వాళ్ళ అమ్మని వెంటబెట్టుకుని మా ఇంటికి వచ్చింది. అమ్మని చూసి వెళ్దామని వచ్చిందిట. వాళ్ళు మరాఠీ వాళ్ళు. అమ్మకు ఏవో 4 ఇంగ్లీషు హిందీ ముక్కలు తప్ప ధారాళంగా మాట్లాడలేదు. ఎందుకు ఆవిడ ఈవిడని చూడటం అని నవ్వొచ్చింది.
సర్లే వచ్చింది కదా అని ఆవిడని అమ్మ దగ్గర కూర్చోబెట్టి మేము హాల్లో కూర్చున్నాం. కాసేపయ్యాక టీ పెట్టుకుని ఆ గదిలోకి వెళ్ళాను. నాకు అడుగు ముందుకు పడలేదు. భాస్కర్, అమ్మ స్వభావం నీకు తెలుసు. నాన్నగారైనా భోళాగా ఉండేవారు, కానీ అమ్మ లోతైన మనిషి. ఏనాడో ఏ విషయంలోనూ బయటపడేది కాదు. తోడబుట్టిన వారి దగ్గర, తోడికోడళ్ళ దగ్గర కూడా ఏనాడో తన మనసులోని మాట చెప్పుకునేది కాదు. అటువంటి అమ్మ భాష రాని ఆ అపరిచితురాలి దగ్గర ఆవిడకు అర్థం కాకపోయినా తన గోడు వెళ్ళబోసుకుంటోంది. ఆయన పోయారని నాకే బాధ లేదు. పోయారేమో సుఖపడ్డారు. ఇంకా ఉన్నాను. ఏం సుఖం? ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మలో మాకీ బాధ కలిగించాడు ఆ దేవుడు. అందరిలాగే మాకు పిల్లలంటే తగని మమకారం. ఉన్న ఇద్దరు ఎడమొహం కోపడి దారిలో పెట్టడానికి చిన్నపిల్లలు కాదు. మా అంత వాళ్ళయ్యాక మేమేం చేస్తాం? కనిపించని కష్టం వచ్చి పడింది మాకు. ఏ ఆస్తి తగాదాలో కాదు, గోరంతలు కొండంతలు చేసి అకారణ వైరం గుండె రాయి చేసుకుని భరించాం. చివరి చివర్లో ఆయన పడిన బాధ అంతా ఇంతా కాదు. వీళ్ళిద్దరూ కలిస్తే బావుండు, వచ్చే పండక్కి వాళ్ళని రమ్మంటే వస్తారు, కొడుకు కోడలు కూతురు అల్లుడు మనవలు మనవరాళ్ళు నట్టింట తిరుగుతూ ఉంటే కళ్ళ చూసుకోవాలని ఉంది. ఆడపిల్లను పుట్టింటికి తీసుకొచ్చి పసుపు కుంకాలు పెట్టి పంపించి ఎన్నేళ్లయిందో. కలిగే కర్మ అంటే ఇదే అని బాధపడేవారు. తెల్లవారి ప్రాణం పోతుందనగా మనం అప్పుడెప్పుడో ఓ ఫ్యామిలీ ఫోటో తీయించుకున్నాం గుర్తుందా? అమ్మాయి దాని కుటుంబం మనం అందరం కలిసి. ఏది అది ఎక్కడుంది, ఓసారి తీసుకొస్తావా చూడాలని ఉంది అన్నారు. ఏమో ఎక్కడున్నాయో, వాళ్ళని అడిగితే ఏం రాద్ధాంతం చేస్తారో. రేపు మనవడిని అడుగుతానులేండి అన్నాను. తెల్లవారేసరికి మనిషే లేరు, వెళ్ళిపోయారు కోరిక తీరకుండానే. ఆవిడ చేతులు పట్టుకుని దుఃఖపడుతూ తన మనసులోని బాధ బయట పెట్టుకుంటూ ఉంటే నా గుండె పగిలిపోయిందిరా. భాస్కర్, మనము చాలా తప్పు చేశాం. తప్పు కాదు, పాపం చేశాం. పిల్లలున్న తల్లిదండ్రులు పోట్లాడుకుంటే వాళ్ళ మధ్యన పిల్లలు నలిగిపోతారు. అలాగే తల్లిదండ్రులున్న పిల్లలు కూడా పోట్లాడుకోకూడదు. అది ఆ తల్లిదండ్రులకు రంపపు కోత. భాస్కర్, జరిగిందేదో జరిగిపోయింది. తప్పు ఎవరిదైనా ఇద్దరం నష్టపోయాం. పెద్దదానిగా నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. జరిగిందంతా మర్చిపోయి మునుపటిలా కలిసుందాము. పోయిన నాన్నను ఎలాగూ తీసుకురాలేము. కనీసం అమ్మ సంతోషం కోసమైనా. భాస్కర్కి కళ్ళు మసకలు బారిపోయాయి. ఉత్తరం మడిచి జేబులో పెట్టుకుని వాష్రూంలోకి పరిగెట్టాడు. అప్పటికది ఆరోసారి. రాతి కింద దాగిన నీళ్లలా ఊరిపోతున్నాయి కళ్ళలో నీళ్లు. కాసేపు బాధపడి మొహం కడుక్కునొచ్చి మళ్లీ సీట్లో కూర్చున్నాడు. మరి కొద్దిసేపట్లో మన విమానం ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది అని అనౌన్స్మెంట్ వినిపించింది.
ప్లేను ల్యాండ్ అయింది. భాస్కర్కి లగేజీ ఏమీ లేదు. మధ్యాహ్నం కొరియర్లో అక్క ఉత్తరం రాగానే చదివి వెంటనే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని బ్రీఫ్ కేస్తోనే కారెక్కి ఎయిర్పోర్ట్కి వచ్చి విమానం ఎక్కాడు. బాస్కి భార్యకి మెసేజ్లు పెట్టి సెల్ ఆఫ్ చేశాడు. విమానం దిగాక నడుస్తూ సెల్ ఆన్ చేసి అక్కకి ఫోన్ చేశాడు. వెంటనే తీసింది. భాస్కర్, నా ఉత్తరం అందిందా? ఇప్పుడే ఫ్లైట్ దిగానక్క, వచ్చేస్తున్నాను చెప్తూ ఉంటే మళ్ళీ ఏడుపొచ్చింది. సర్లేరా, నేను గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాను అంది. ఇప్పటి నుంచి ఎందుకు, నేను వచ్చేసరికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇంటి దగ్గరకు వచ్చాక ఫోన్ చేస్తాను. నేను ఎయిర్పోర్ట్లోనే ఉన్నానురా. బావగారు ఢిల్లీ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాను. ఆయన్ని పంపించాక చూస్తే డిస్ప్లేలో హైదరాబాద్ నుంచి వచ్చే విమానం ఇంకాసేపట్లో వస్తుంది అని కనిపించింది. ఎందుకో నువ్వు వస్తావనిపించింది. చూసి వెళ్దామని ఆగిపోయాను. ఎక్కడున్నావురా నువ్వు? నేను అరైవల్ గేట్ దగ్గరికి వస్తున్నాను. వచ్చేస్తున్నానక్కా అంటూ నడక వేగం పెంచాడు. గాజు తలుపులు తెరుచుకున్నాయి. మరో 100 గజాలు నిషేధాజ్ఞలు. అది దాటితే ఇక కావలసినంత స్వేచ్ఛ. ఎదురుగా ఉన్న జనంలో ఆత్రంగా వెతికాయి అతని కళ్ళు. ఎక్కువ శ్రమపడకుండానే కనిపించింది కావలసిన వ్యక్తి. పద్దక్కా అంటూ పసిపిల్లాడిలా పరిగెట్టాడు. తల్లి తర్వాత తల్లిలా తమ్ముణ్ణి కావలించుకుంది పద్మ. అదండి భాస్కర్కి ఉత్తరం. పొత్తూరి విజయలక్ష్మి గారి మరో మంచి కథ. రేపు మరో మంచి కథతో.